Prakasam Barrage గేట్లను బోట్లు ఢీకొన్న ఘటనపై పోలీసులకు ఫిర్యాదు అందింది. దీని వెనుక కుట్రకోణం ఉందని పోలీసులకు బ్యారేజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఫిర్యాదు చేశారు. బోట్ల యజమానులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కుట్రకోణాన్ని Prime9 News ముందే చెప్పింది. ఇప్పుడు అదే కోణంలో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ప్రకాశం బ్యారేజీలో బోట్లు ఢీకొన్న ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏదైతే Prime9 News మొదటిగా చెప్పిందో ఇందులో కుట్రకోణం దాగి ఉంది అనేది కూడా తెలుస్తోంది. పోలీసులు ఆ కోణంలో కూడా విచారణ చేపడుతున్నారని తెలుస్తోంది. పూర్తి వివరాలు ఏంటి శ్రీనివాస్?
యా చందు, ప్రకాశం బ్యారేజీ గేట్లను కొన్ని బోట్లు ఢీకొన్న ఘటనపై ఏదైతే Prime9 News కుట్రకోణం దాగిందని చెప్పేసి చెప్పిందో అదే ఇప్పుడు దాని వెనక నిజాలు కూడా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఏదైతే Prime9 News ఒక కథనాన్ని చెప్పిందో దీనిలో కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి చెప్పిందో అదే ఇప్పుడు పోలీసుల విచారణ కూడా వెల్లడవుతున్నాయి. అయితే ఈ ప్రకాశం బ్యారేజ్ ని రెండు పడవలు ఢీకొట్టిన ఘటనపై ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంది. దీని మీద కూడా ఆ బ్యారేజీ ఇంజనీర్ కూడా సంబంధించిన పోలీసులు కూడా ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ తీసుకొని కూడా పోలీసులు మొత్తం మీద కూడా విచారణ వేగవంతం చేస్తారు. మరోవైపు కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ కోణంలోనే పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మొత్తం తీసుకుంటే ఈ ఏదైతే బోట్లు ఢీకొన్నాయో ఆ బోట్లకు సంబంధించి కూడా కొన్ని వైసీపీ జెండాలు ఉండడంపై కూడా పూర్తిగా అనుమానాలు వచ్చాయి. దీని మీద కుట్రకోణం దాగిందని చెప్పేసి వెల్లడైంది. అయితే ఈ మొత్తం మీద పోలీసులు విచారణ దాదాపు ఇద్దరు వ్యక్తుల్ని బోట్లను యజమానులుగా గుర్తించారు. వాళ్ళలో ఒకరు గొల్లపూడికి చెందిన ఉషాద్రి ఒకరు, అలాగే సూరాయపాలెం చెందిన కోమటి రామ్మోహన్ అనే ఇద్దరు వ్యక్తుల్ని కూడా గుర్తించి వాళ్ళని పోలీసులు అదుపులో ఉంచుతున్నారు. అయితే ఈ రెండు బోట్లతో పాటు మరో మూడు బోట్లు కూడా ఈ ఘటనలో పాల్గొన్నాయని చెప్పి పోలీసులు గుర్తించారు. అయితే ఈ బోట్లన్నీ కూడా మాజీ ఎంపీ నందిగం సురేష్ ఆధ్వర్యంలోనే పడవలు ఇన్ని రోజులు కొనసాగాయని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. మొత్తం మీద చూసుకుంటే ఈ బోటు ఏదైతే ప్రకాశం బ్యారేజీ 67, 69 అలాగే 70 బ్యారేజీ గేట్లు అయితే ఉన్నాయో గేట్ కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీని వెనుక ఖచ్చితంగా కూడా కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే Prime9 News కథనాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఆ విధంగానే పోలీసు విచారణ కూడా ఒక్కొక్కటిగా నిజాలు వెలుగు చూస్తున్నాయి. దీనిపైన పూర్తిగా ప్రభుత్వం సీరియస్ గా ఫోకస్ పెట్టింది. దీని వెనుక ఎవరెవరు ఉన్నారో మొత్తం మీద కూడా ఆ సంబంధించిన వ్యక్తులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటికే పోలీసు అధికారులను ఆదేశించింది. ఆ దిశగా కూడా పోలీసు అధికారుల విచారణ కొనసాగుతుంది.
Right Srinivas, thank you.